Welcome to Vision5 TV. Nani Janhvi Kapoor కాంబోలో cinema set అయింది అనే వార్తలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. శ్రీకాంత్ ఓదెల నాని కాంబోలో వచ్చిన దసరా సినిమా 100 కోట్ల క్లబ్లో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీతో నాని తనలోని మాస్ యాంగిల్ను చూపించాడు. అయితే శ్రీకాంత్ ఓదేలకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చిన నాని నిర్ణయం అందరూ సాహసమే అని అన్నారు. కానీ రిజల్ట్ చూసి అంతా షాక్ అయ్యారు. దసరాతో శ్రీకాంత్ ఓదెల బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. ఇప్పుడు శ్రీకాంత్ రెండో ప్రాజెక్ట్ని కూడా నానితోనే ఉండబోతుందంట. నాని చేతిలో ఇప్పుడు వరుసగా ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రస్తుతం అయితే సరిపోదా శనివారం సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కాకుండా బలగం వేణు, సుజిత్, శ్రీకాంత్, శైలేష్ కొలను ఇలా చాలామంది లైన్లో ఉన్నారు. బలగం వేణుతో ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ సెట్ అయిందని అనుకున్నారు. కానీ చివరిలో తేడా కొట్టేసిందట్లుగా కనిపిస్తుంది. నాని ఇప్పుడు హిట్ 3ని కూడా సెట్స్ మీదకు తీసుకొస్తున్నట్టుగా ప్రయత్నిస్తున్నాడు. మరోవైపు సుజిత్ సినిమా కూడా ఉంది. అయితే ఇప్పుడు శ్రీకాంత్ ఓదెల ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్ వచ్చింది. ఈ ప్రాజెక్టులో నాని సరసన జాన్వీ కపూర్ నటిస్తుందని సమాచారం. ఈ మేరకు నెట్టింట్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి జాన్వీ కపూర్ నిజంగానే నాని సినిమాకు ఓకే చెప్పిందా లేదా అన్నది తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. జాన్వీ కపూర్ ప్రస్తుతం రామ్ చరణ్తో బుచ్చిబాబు ప్రాజెక్ట్, ఎన్టీఆర్ దేవరా సినిమాతో ఫుల్ బిజీగా ఉంది. హిందీలోనూ పలు సినిమాల్లో జాన్వీ కపూర్ సందడి చేస్తుంది. చూస్తుంటే జాన్వీ కపూర్ తన ఫోకస్ ఎక్కువగా తెలుగు సినిమాల మీదే పెట్టినట్టుగా కనిపిస్తుంది. జాన్వీ కపూర్కు మొదటి కమర్షియల్ హిట్ తెలుగులోనే వచ్చేలా ఉంది. దేవరతో జాన్వీ ఫేట్ మారిపోయేలా ఉంది. త్వరలోనే దేవర నుంచి మంచి రొమాంటిక్ సాంగ్ రానుందని టాక్.